హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో A P P T D National Mazdoor Unity Association వారి ఆధ్వర్యంలో వాల్తేర్ డిపో దగ్గర గత వారం రోజులుగా అక్రమ సస్పెన్షన్లను నిలుపుదల చేయాలంటూ ధర్నా. ఈ ధర్నాకి మద్దతుగా మద్దిలపాలెం డిపో నుంచి A P P T D National Mazdoor Unity Association employees bike ర్యాలీగా వెళ్లి వాళ్ళందరికీ మద్దతును తెలిపారు.
మిత్రులారా,
మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
మీరంతా చూస్తూ ఉన్నారు, గత ఆరు నెలల నుంచి వాల్తేర్ డిపోలో జరుగుతున్నటువంటి ఈ పోరాటం ఏదైతే యాజమాన్యం తీరు ఒక్కసారి పరిశీలన చేస్తే మరి వాల్తేర్ డిపోపై మరి ప్రత్యేకంగా టార్గెట్ చేసి ఇక్కడ నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చేసే కార్యక్రమం, ఈ కార్మికులను ఇబ్బంది పెట్టాలని కార్యక్రమం మేము దశల వారీగా చెప్తా ఉన్నాం. ఈ దమనకాండ ఉందో దీన్ని తక్షణం నిలుపుదల చేయాలని చెప్పి దశల వారీగా మరి ఉద్యమం చేపట్టినప్పటికీ కూడా మీరు నిమ్మకు నీరెత్తినట్లు పట్టించుకోకుండా ఉండడం ఎంతవరకు భావ్యమో మీరు ఒకసారి మరి చూస్తే గత మూడు నెలలుగా చూస్తున్నటువంటి చరిత్ర ఒకసారి చూస్తే కనుక మరి దశల
ఎవడు గారు ఫొటోస్ తీయలేకపోతే ఎలాగా? వాళ్ళు మాట్లాడిన కార్మిక ఆ మహిళ ప్లేస్ ఇచ్చారు.
ప్రధాన కార్యదర్శి why Srinivas గారి నాయకత్వం, అధ్యక్షులు రమణారెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ నేషనల్ మజ్దూర్ యూనియన్.
వారీగా ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. నెట్ బ్యాచెస్ కానీ, ప్రింటెడ్ బ్యాచెస్ కానీ, అంతర్నగర ప్రదర్శనలు కానీ, మరి రకరకాలుగా ఉద్యమం చేసి సమస్యను మీ దృష్టికి తీసుకొచ్చినప్పటికి కూడా సమస్య పరిష్కరించకపోగా సమస్యను జటిలం చేసి కావాలని మా నాయకుల్ని టార్గెట్ చేసి ఏదైతే చేస్తా ఉన్నారో దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. ప్రధాన కార్యదర్శి why Srinivas గారి నాయకత్వం, అధ్యక్షులు రమణారెడ్డి గారి నాయకత్వం. న్యాయమైన సమస్యలు పరిష్కరించే వరకు, మా న్యాయమైన సమస్యలు పరిష్కరించే వరకు, రామారావు గారికి సేమ్ డిపోలో విధులు ఇచ్చే వరకు, రామారావు గారికి సేమ్ డిపోలో విధులు ఇచ్చే వరకు.
మరి ఇప్పటికైనా మించిపోయింది లేదు, మీరు తక్షణం ముందుకొచ్చి ఏదైతే మరి ఏ తప్పు లేనప్పటికీ అన్యాయంగా సస్పెండ్ చేసినటువంటి రామారావు గారిని సేమ్ డిపోలో లిఫ్ట్ ఇచ్చి ఆయన యథాస్థానంలోనే ఆయన ఉద్యోగం చేసుకునేటట్లు మరి కోరడం జరిగింది. మరి దాన్ని ఎందుకు మీరు చేయలేకపోతా ఉన్నారు? మరి ఎందుకు వితౌట్ ఎంక్వైరీతో లిఫ్ట్ ఇప్పించారు? ఎందుకు మరి సింహాచలం ట్రాన్స్ఫర్ ఇవ్వాల్సి వచ్చిందో ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. తప్పు చేశాం, తప్పు చేసినప్పుడు దాన్ని సరిదిద్దుకునే అవకాశం ఇచ్చినప్పటికి కూడా మీరు ఎందుకు తాత్సారం చేస్తా ఉన్నారు? దానికి జట్లం చేస్తా ఉన్నారు. కావాలని కావాలని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారా? ఏ రకమైనటువంటి సంకేతాలు మీరు ఇస్తున్నారు అనేది మాకైతే అర్థం కావడం లేదు. మరి ఉద్యమం చేయి దాటిపోయే పరిస్థితులు రాకుండా తక్షణం మీరు మర్యాదపూర్వకమైనటువంటి వాతావరణంలో, ఒక మంచి వాతావరణంలో చర్చలకు పిలిచి సమస్యకు ఒక పరిష్కారం.
నుంచి రిలే నిరాదీక్షలు చేస్తూ వివిధ రకాలుగా మేము మౌన పోరాటాలు కానీ, మరి రిలే ఫస్ట్, తర్వాత అర్ధనగర ప్రదర్శన ఇవన్నీ చేస్తున్నాం. చేసినా సరే మేనేజ్మెంట్ ఎక్కడ స్పందించకుండా వీళ్ళు మా మా సహనాన్ని, కార్మికుల సహనాన్ని పరీక్షిస్తుంది. కాబట్టి ఏదైనా సరే మొన్న రామారావు గారిని ఏదైతే సస్పెండ్ చేశారో యథాస్థానంలో కూర్చున్న వరకు ఈ ఉద్యమం అయితే ఆగదు. రేపటి నుంచి అయితే మొత్తం మరి అన్ని డిపోల నుంచి మన నాయకులు డివిజన్ వైడ్, రీజన్ వైడ్ మరి మొత్తం అందరు నాయకులందరూ ఇక్కడ మరి కార్మికులు మొత్తం పెద్ద ఎత్తున రావాలని అయితే నిర్ణయించారు. అటు రేపు సోమ మంగ మంగళవారం బుధవారం రెండు రోజులు కూడా ప్రతి డిపోల్లో మరి ధర్నాలు అయితే అరేంజ్ చేయడం జరిగింది. ఏదైనా మనకు మాత్రం ఈ సమస్యలు చిన్న చిన్న సమస్యల్ని పెద్ద సమస్యలుగా మీరు ఊహించుకొని మరి వాటిల్ని మా మీద రుద్ది మా మా సహనాన్ని పరీక్షించకండి. ఎందువల్లంటే కార్మికులు ఎప్పుడు ప్రశాంతతను కోరుకుంటారు. ఉద్యోగం ఉద్యోగం శుభ్రంగా చేసుకోవాలి, సంస్థను కాపాడుకుందాం ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ఉంటారు. కాబట్టి మీరు దాన్ని వైలెన్స్ చేసి ఏదో మీరు అధికారాల్లో మీరు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే అందరికీ ఒకటే న్యాయం ఉండాలి. ఒక్కో యూనియన్కి ఒకలాగా ఒక్కో యూనియన్కి ఒకలాగా చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి మీ ఇష్టమైతే ఒక పర్మిషన్ పనిష్మెంటు, ఇష్టం లేకపోతే ఒక పనిష్మెంటు, ఇలాంటి నిర్ణయాలతో మీరు మాత్రం మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఇవన్నీ తక్షణం ఉపయోగించి ఉపసంహరించుకొని మరి ఏదైతే రామారావు గారిని సస్పెండ్ చేశారో సేమ్ డిపోలో యథాస్థానంలో కూర్చున్న వరకు ఉద్యమం ఆగదని.
కార్యదర్శి మరి ఏదైతే వాల్తేరు డిపోలో జరుగుతున్నటువంటి ఈ ఏడవ రోజు నిరాహార దీక్షా శిబిరానికి మరి మద్దిలపాలెం డిపో నుంచి మరి అత్యధికంగా భారీ స్థాయిలో మరి కార్మికులు ఇక్కడికి వచ్చి మరి మద్దతు తెలియజేయడం జరిగింది. ఏదైతే వారు నైతికంగా వారికి మద్దతు తెలియజేస్తూ మరి ఏదైతే డివిజనల్ రీజనల్ కమిటీ పిలుపునిచ్చిన మేరకు త్వరలో జరగబోయేటువంటి కార్యక్రమాలకి కొన్ని కార్యక్రమాలను పిలుపునివ్వడం జరిగింది. మరి ఏదైతే గత కొంతకాలంగా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే మరి ఉద్యమం మీరే చేయించ చేయిస్తున్నట్లు మాకు అర్థమవుతూ ఉంది. మీరు ఉద్యమాన్ని ఉద్యమాన్ని మీరు ముందుకు ఎంకరేజ్ చేస్తూ ఉన్నట్టుంది కావాలని. మరి ఏదైతే కె రామారావు గారిని ఎవరైతే సస్పెండ్ చేస్తున్నారో మీరు తక్షణం అతనికి ఏదైతే ఆయన స్థానంలో ఇంతకు ముందు పనిచేసే స్థానం ఎక్కడైతే ఉందో ఆ స్థానంలో తిరిగి అతనికి ఉద్యోగం ఇప్పించే వరకు ఈ ఉద్యమం ఆగదని చెప్పి స్పష్టంగా తెలియజేయదలుచుకున్నాం మేము. ఏదైతే జిల్లాలో జరుగుతున్నటువంటి అన్యాయమైనటువంటి కార్యక్రమాలు అన్యాయంగా అక్రమంగా షార్ట్ షీట్లు ఇచ్చి కార్మికుల్ని ఎంక్వైరీల పేరిట వేధింపులు ఏదైతే చేస్తూ ఉన్నారో అన్నిట్ల మీద కూడా సమగ్రంగా చర్చించడం జరిగింది. కేవలం మీరు నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ కార్మికుల మీద దాడి చేయాలనే ఉద్దేశంతో ఈ రకంగా చేస్తూ ఉన్నారా అనేది మాకు అనుమానంగా ఉంది. అనేక సందర్భాల్లో మేము చెప్పుకున్నాం మీకు, కేవలం ఎన్ఎంయు కార్మికుల్ని టార్గెట్ చేసే మీరు ఏదైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో ఇవన్నిటిని కూడా, ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇప్పటికైనా తప్పు చేశామని మీరు అనుకుంటే మీరు లిఫ్ట్ ఇచ్చి ఎవరైతే రామారావు గారిని మీరు సింహాచలం ఇచ్చారో తక్షణం దా ఆ అక్రమ సస్పెన్షన్ని రద్దు చేయాలా. రద్దు చేసి ఆయన యొక్క విధులను వాల్తేరు డిపో డిపోలోనే సేమ్ స్థానంలో ఇచ్చే వరకు ఉద్యమం ఆగదని చెప్పి తెలియజేస్తూ ఉన్నప్పటికీ కూడా మీరు దాన్ని డ్రాగ్ చేస్తూ మరి ఎందుకు తాత్సారం చేస్తూ ఉన్నారో మాకైతే అర్థం కాని పరిస్థితి. ఉద్యమం అయితే చేయి దాటిపోయే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మరి డిపో స్థాయి నుంచి డివిజనల్, రీజనల్, జోనల్ వరకు ఈ సమస్యని తీసుకెళ్లే ఉద్దేశం మీలో ఉందా? మమ్మల్ని ఎందుకు రెచ్చగొట్టే విధానంలో మీరు చేస్తూ ఉన్నారు? ఏదైతే డిపో వైజ్ ఒక డిపో ఒక ఒక చట్టము, ఒక డిపోకి ఒక చట్టము ఏదైతే మీరు అనుసరిస్తూ ఉన్నారో ఆ విధానాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మీకు ఇప్పటికైనా మించిపోయింది లేదు, సమయం మించిపోలేదు. ఇప్పటికైనా ముందుకొచ్చి ఏదైతే ఈ కమిటీ వాల్తేర్ డిపో కమిటీని మర్యాదపూర్వకంగా ఆథరైజ్డ్గా మీరు లెటర్ ఇచ్చి చర్చలకు పిలిచి రామారావు గారిని సమస్యను పరిష్కరిస్తే ఇప్పటికైనా తగ్గుతుందని చెప్పి మీకు మర్యాదపూర్వకంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే జిల్లాలో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు చూస్తే అనేక రకాలైనటువంటి కేవలం ఇబ్బందులు పెడే పరి పెట్టే పరిస్థితి. ట్వెల్వ్ ఇయర్స్ కానీ, గ్రేడ్ వన్ కానీ, యాన్యువల్ ఇంక్రిమెంట్లు కానీ, గ్యారేజ్ కార్మికుల తాలూకా ట్వెల్వ్ ఇయర్స్ కానీ, ఏదైతే నైట్ అవుట్లు కానీ, ఏదైతే మాకు రావాల్సినటువంటి అలవెన్సుల పట్ల మీరు స్పష్టంగా లేరు. మీరు ఒక్కొక్క డిపోలో ఒక్కొక్క రక విధానంలో చేస్తూ ఉన్నారు. కేవలం వేధింపులే లక్ష్యంగా మీరు పనిచేస్తూ ఉన్నట్టు స్పష్టంగా మాకు అర్థమవుతున్నది. కేవలం నిన్న మీ మీద దాడి చేయాలా మీ లక్ష్యంగా పెట్టుకుని ఏదైతే మమ్మల్ని వేధిస్తూ ఉన్నారో వాటన్నిటిని కూడా తక్షణం ఉపసంహరించే వరకు ఈ ఉద్యమం ఆగదు, మరింత ముందుకెళ్తుందని చెప్పి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఏదైతే మాకు రావాల్సినటువంటి అలవెన్స్లు ఏదైతే ఉన్నాయో, ఏదైతే మాకు రావాల్సినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ వచ్చే వరకు మేము ఈ ఉద్యమం ఆగేదే లేదు. ఏదైతే మా నాయకుల మీద ప్రత్యేకమైనటువంటి కక్ష సాధింపు చర్యలు, మీరు రిప్రజెంటేషన్కి ఇక్కడ వాల్తేర్ డిపో సెక్రటరీ మీరు రావద్దు, మీరు లాంగ్ లీవ్లో ఉన్నారు కాబట్టి రావాల్సిన అవసరం లేదు అని కానీ ఆయన మీద వ్యక్తిగతంగా తీసుకుని ఎంక్వైరీలు చేయడం కానీ, భయభ్రాంతులు చేయడం కానీ, చిన్న చిన్న పొరపాట్లకి మీరు ఎంక్వైరీల పేరిట కార్మికులను ఇబ్బంది పెట్టే కార్యక్రమం, ఏదైతే పబ్లిక్ కంప్లైంట్ల మీద మీరు స్పందించే తీరు మాకు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఎవరైతే కంప్లైంట్ దారులు ఉన్నాడో అతను పిలవకుండా గాలి కన్నారావు ఆకాశరామన్న ఉత్తరాలకి మీరు స్పందించి మమ్మల్ని వేధించే పరిస్థితులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు తక్షణం వెనక్కి తీసుకోవాలా. మీరు చేసే కార్యక్రమం ట్రాన్స్పరెన్సీగా ఉందా లేదా అనేది ఒక్కసారి మీరు మననం చేసుకుని ముందుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అవన్నీ కూడా ఉద్యమంలో భాగమే. ఏదైతే నిన్న ప్రింటెడ్ బ్యాడ్జీలు పెట్టామో దాంట్లో టీటీఐలు వ్యవహరించే తీరు కూడా చాలా అన్యాయం అన్యాయంగా ఉంది. మీరు ప్యాసింజర్ని తప్పుదోవ పట్టించి నువ్వు డబ్బులు ఇచ్చావు, నీకు టికెట్ ఇవ్వలేదని చెప్పు అనే పరిస్థితిలో, అంటే మనమే కార్మికుడిని మరి సముద్రంలో పడిచేసి తొక్కేసే పరిస్థితి టీటీఐల దగ్గర ఆ ధోరణి ఎలా కనబడుతూ ఉంది. గతంలో మరి గౌరవ ఆర్ఎం గారికి స్పష్టంగా చెప్పాం, మద్దిలపాలెం డిపో సిగ్నల్ పాయింట్ దగ్గర ప్రత్యేకంగా మీరు కక్ష కట్టి కార్మికుడి మీద అక్కడే మరి ఎక్కి కేసులు రాసే విధానం ఏదైతే ఉందో ఆ విధానం మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పి గౌరవ ఆర్ఎం గారికి ఆ రోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నా చేయడం జరిగింది. స్వయంగా నేనే విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి సమాధానంగా ఇలాంటి అన్యాయమైనటువంటి పనులను మేము తీసేస్తాం, అక్కడ మేము అక్కడ విధానం పెట్టము అని చెప్పి హామీ ఇచ్చినప్పటికి కూడా దాన్ని అమలు చేయకుండా ఏదైతే మీరు అదే విధానం కొనసాగిస్తూ ఉన్నారో దాని పట్ల కూడా మేము చాలా అసంతృప్తిగా ఉన్నాం. మరి ఏదైతే టీఐసి పాయింట్లు అమలు చేయకుండా ఏదైతే మరి ఇంకా మరి మాకు రావాల్సినటువంటి ఈ యొక్క స్కీమ్స్ కానీ అనేక రకాలైనటువంటి అందాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నింటి పట్ల కూడా మరి తాత్సారం చేస్తూ ఉన్నారు. ఈ జిల్లాలో అమలు జరగడం లేదని చెప్పి ఏదైతే మరి అవన్నిటి మీద కూడా మేము తీవ్రంగా స్పందిస్తూ ఉన్నాం. ఏదైతే మీరు ఇప్పటికైనా ఈ ఈ యొక్క సమస్యకి పరిష్కారం చే దిశగా మీరు ప్రయత్నం చేయాలని గౌరవ ఈ సెక్యూరిటీ విజిలెన్స్ వారు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు మధ్యవర్తిత్వం వహించి ఇమీడియట్లీగా ఈ కా ఏదైతే ఉద్యమాన్ని విరమణ దిశగా మీరు ప్రయత్నాలు చేయాలని, ఏదైతే సమస్యల పరిష్కారం దిశగా ముందుకు రావాలని కమిటీలు పిలిచి సామరస్యపూర్వక వాతావరణంలో మీరు చర్చలు జరిపి ఈ కార్యక్రమాన్ని తగ్గి తగ్గించేటట్లు మా యొక్క కార్మికుల తరపున మేము ఉన్నామని తెలియజేసేటట్లు మీ ప్రయత్నాలు ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాము. ఇప్పటికైనా మించిపోయింది లేదు, తక్షణమే ఈ కార్యక్రమానికి మీరు ముగింపు పలికే దిశగా చర్యలు తీసుకోవాలని కోరుతూ మరి ఈ అవకాశం ఉన్నటువంటి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.